హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో 6,000 రూపాయల రైతు భరోసాకి సంబంధించి ప్రభుత్వం అయితే ఒక గుడ్ న్యూస్ అప్డేట్ తెలియజేసింది. కానీ ఇందులో ఒక బ్యాడ్ న్యూస్ అప్డేట్ కూడా ఉంది. చాలా ఆందోళనకరమైన విషయాలు ఉన్నాయి. అసలు మొత్తానికి రైతు భరోసా ఇప్పటివరకు ఎన్ని ఎకరాల వాళ్ళ వరకు జమ చేశారు, అలాగే రైతు భరోసా కోసం ఎదురు చూస్తున్న రైతుల ఖాతాలలో రైతు భరోసా ప్రభుత్వం ఎప్పుడు జమ చేయబోతుంది, అలాగే రైతు భరోసా అర్హత ఉండి రాని వాళ్ళు ఏం చేయాలి. ఖచ్చితంగా ఈ వీడియో రైతులకి చాలా ఉపయోగపడుతుంది. వీడియోని చివరి వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా యొక్క ఎక్స్ప్లెనేషన్, నా యొక్క ఎఫర్ట్స్ నచ్చితే ఈ వీడియోని ఇప్పుడే ఒక లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. ఇక అప్డేట్లోకి వస్తే స్టేట్మెంట్స్ అన్నీ మీకు ప్రూఫ్స్తే, ఇందులో ఎలాంటి అబద్ధం మాట్లాడాల్సిన అవసరం లేదు. కాకపోతే విశ్లేషణాత్మకమైన సమాచారం ఉంటుంది. ఇక్కడ భట్టి విక్రమార్క గారు తాజాగా మార్చి నెల మొదటి వారంలో ఏం చెప్పారంటే, మార్చి 31లోగా రైతు భరోసా జమ పూర్తి చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. ఇందులో భాగంగానే బడ్జెట్లో కూడా అనుకున్న విధంగానే నిధుల కేటాయింపు అనేది 24,000 కోట్ల రూపాయలు ఉంటే ఇందులో ప్రాధాన్యంగా రైతు భరోసాకే 18,000 కోట్ల రూపాయలు కేటాయించారు. మిగతా 1,500 కోట్ల రూపాయలు రైతు బీమాకి, 1,800 కోట్ల రూపాయలు సన్న వడ్లకి సంబంధించి కేటాయింపులు జరగడం జరిగింది. ఇందులో ప్రభుత్వం ఇక్కడ కొన్ని అంశాలను తేల్చి చెప్పింది. 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఒక్క రూపాయి ఎక్కువగా ఉన్నా కూడా రుణం తీసుకున్న తర్వాత వడ్డీ పెరిగిన వాళ్ళు ఉంటారు కదా, ఇక రుణమాఫీ చేయము అని చెప్పేసి 25 లక్షల మంది రైతులకి గాను 20,000 కోట్ల రూపాయలు జమ చేశామనే స్టేట్మెంట్ని విడుదల చేసి ఇక మళ్ళీ రుణమాఫీ లేదు అని చెప్పేసి తేల్చి చెప్పింది. ఇక రైతు భరోసాకి సంబంధించి తాజాగా ఉన్న స్టేట్మెంటు 52 లక్షల మంది రైతుల ఖాతాలలో 4,166 కోట్ల రూపాయలు జమ చేశామని శాసన మండలిలో తాజాగా మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి తాజాగా వచ్చిన లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, Telangana రాష్ట్రంలో నిన్న కూడా రైతు భరోసా నిధులు జమ అయ్యాయి. 4 ఎకరాల రైతులకి రైతు భరోసాని ప్రభుత్వం పూర్తి చేస్తూ మంగళవారం రోజు 3 లక్షల మంది రైతుల ఖాతా 3 లక్షల ఎకరాలలో 1,00,000 మంది లబ్ధిదారులకు దాదాపుగా 200 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం విడుదల చేసినట్లుగా మీరు సమాచారం చూసుకోవచ్చు. వాస్తవానికి మూడో విడతకి సంబంధించి ఫిబ్రవరి 12వ తారీఖు నాడు ప్రభుత్వం 3,487 కోట్ల రూపాయలను ఇప్పటి వరకు విడుదల చేశామనేది లాస్ట్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఇప్పుడు స్టేట్మెంట్ చూసుకుంటే Telangana రాష్ట్రంలో మొత్తం 4 ఎకరాలకి సంబంధించిన రైతుల ఖాతాలలో మొత్తం 52 లక్షల మంది, 54 లక్షల మంది రైతులు 71% పూర్తి చేసినట్లుగా మొత్తం 4,666 కోట్ల రూపాయలను జమ చేసినట్లుగా లేటెస్ట్ స్టేట్మెంట్ విడుదల చేసింది. మీ ఖాతాలలో ఎవరి ఖాతాలలో అయినా నిధులు జమ అయ్యాయేమో చూసుకోండి. సో ఇక్కడ 4 ఎకరాలు నిన్నటి వరకు మంగళవారం వరకు పూర్తయితే మరొక 2 రోజులలో 5 ఎకరాల రైతుల ఖాతాలలో కూడా ప్రభుత్వం నిధులను బదిలీ చేయనుందనే సమాచారం తెలుస్తుంది. అంటే మార్చి 31లోగా మొత్తం 5 ఎకరాలకు సంబంధించిన రైతుల ఖాతాలలోకి నిధులు రాబోయే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. మరి ఇక్కడ ఇంకొక విషయం ఏముంది అంటే ఇక్కడనే ఇచ్చారు, అది కూడా మీకు కూడా చూపిస్తాను. నెలాఖరులోగా 5 ఎకరాలకు అనే స్టేట్మెంట్ ఇచ్చారు. 2 లక్షల రుణమాఫీపై అప్పు ఉన్న వారికి ప్రభుత్వం మాఫీ చేయదు అని నిర్ణయించినట్లు ప్రభుత్వం అని చెప్పేసి ఇంకొక స్టేట్మెంట్ కూడా కింద అక్కడిది. సో 2 లక్షలపై ఉన్నవారికి రుణమాఫీ చేయమనేది. ఇక అసలు విషయానికి వద్దాం. కొంతమందికి 2000 రూపాయలే పడుతున్నాయంట, కొంతమందికి 6000 రూపాయలే పడుతున్నాయి అన్నమాట, కొంతమందికి 9000 రూపాయలు జమ అవుతున్నాయి. 2 ఎకరాలు ఉంటే 12,000 రూపాయలు జమ కావాల్సిన దగ్గర 9000 రూపాయలే జమ అవుతున్నాయి. ఇలాంటి వాళ్ళు ఏం చేయాలి? తక్షణమే వ్యవసాయ శాఖ అధికారులకి సమాచారం అనేది తెలియజేయాలి. ఒకవేళ మీ ఖాతాలలో ఇలా నిఫ్టీకి ఇట్లా మీకు జమ అయి ఉంటే మాత్రం ఖచ్చితంగా అవి రైతు భరోసా నిధులే. 2000 పడ్డా రైతు భరోసా నిధులే, 3000 పడ్డా రైతు భరోసా నిధులే అనేది అయితే గుర్తుంచుకోవాలి. ఒక్కసారి మీ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి ఏదైనా నిధులు పడితే తెలుసుకునే ప్రయత్నం చేయండి. దాదాపుగా ప్రభుత్వం 800 కోట్ల రూపాయలు అనేవి ఈ యొక్క మార్చి నెలలో రైతుల ఖాతాలలోకి బదిలీ చేసినట్లుగా తెలుస్తుంది. కాబట్టి మీ బ్యాంకుని చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీకు గతంలో కేసీఆర్ గారు ఎకరాకు 5,000 రూపాయలు చొప్పున ఇస్తే 2 ఎకరాలు ఉంటే 10,000 జమ అయ్యాయి. కానీ ఇప్పుడు అలా కనిపిస్తలేదు. 2 ఎకరాలు ఉంటే 2,000 పడుతున్నాయో అర్థం కావట్లేదు, 4,000 పడుతున్నాయో అర్థం కావట్లేదు, కరెక్ట్గా పడుతున్నాయో కూడా అర్థం కావట్లేదు. సో ఇదైతే స్టేట్మెంట్ మీకు తెలియజేయదలుచుకున్నాను. అధికారులు ఏమైనా తప్పులు దొరికినట్లుగా భావిస్తే సంబంధిత అగ్రికల్చర్ ఆఫీసర్లకు సమాచారం తెలియజేయండి అని చెప్పేసి అయితే చెప్తున్నారు. సో ఇవి లేటెస్ట్ అప్డేట్స్. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో తెలియజేస్తాను. ధన్యవాదాలు.